హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 42తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు వీడియోకి హైప్ ఇవ్వడం, లైక్ చేయడం మర్చిపోకండి. ఎలా అయినా బతికించుకోవాలి కొడుకుని అనుకున్న భద్రావతి ఇప్పుడు ఆ కొడుకు చనిపోవడంతో పిచ్చి పట్టిన దానిలా కేకలు వేయడం మొదలు పెడుతుంది. ఒసేయ్ భూమి, నా ఇద్దరు కొడుకుల్ని పొట్టన పెట్టుకున్నావు కదే, నిన్ను మామూలుగా వదలను అని భూమిని తలుచుకుంటూ ఆవేశంతో కేకలు వేస్తుంది భద్రావతి. వెంటనే కిందకి వచ్చి అక్కడ ఉన్న మనుషుల్ని కొరడా తీసుకొని కొడుతూ, ఇన్ని సంవత్సరాల నుంచి అదెక్కడుందో తెలుసుకోలేకపోయారు మీరు. ఈరోజు నా కొడుకు నాకు కాకుండా అయిపోయాడు. దానివల్ల నా ఇద్దరు కొడుకులు చనిపోయారు. మామూలుగా వదలను దానిని. ఎక్కడ ఉన్నా దాన్ని పట్టి తీసుకురండి. నరకం అంటే ఏంటో దానికి చూపించాలి అని పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటుంది భద్రావతి. విజయ్తో మాట్లాడుతున్న భూమికి ఉన్నట్టుండి ఎక్కిళ్ళు స్టార్ట్ అవడంతో, ఏమైందిరా, పద లోపలికి వెళ్దాం, మంచినీళ్ళు తాగుదువు అని లోపలికి తీసుకువచ్చేస్తాడు విజయ్. మంచినీళ్ళు తాగుతున్నా ఎక్కిళ్ళు ఆగకపోవడంతో, ఏమైంది, ఎందుకలా వస్తున్నాయి అని అడుగుతారు హర్ష గారు తనని చూసి. ఏమీ లేదులే పెదనాన్న, అదే తగ్గిపోతాయి, దానికి కూడా కంగారు ఎందుకు, అప్పుడప్పుడు నాకు అలా వస్తూనే ఉంటాయిలే అని నేను వంట చేస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. భద్రావతి ఇంట్లో ఇప్పుడు దీని పర్యవసానం ఏంటో అనేది తెలియక అందరూ బిక్కుబిక్కుమంటూ ఆవిడ కేకలను వింటూ ఉంటారు. అక్కడి నుంచి డాక్టర్ భయంగానే బయటికి వెళ్ళిపోతాడు చెప్పాల్సింది చెప్పేసి. నరేన్ మాత్రం అక్కడే తమ్ముడి దగ్గర కుర్చీలో కూలపడిపోతాడు. ఇక మిగిలింది నేనే, అది దొరకకపోతే నెక్స్ట్ నేను కూడా అని అనుకోగానే, నో, అలా జరగడానికి వీల్లేదు, అది ఎక్కడున్నా ఈ ప్రపంచంలో ఇక్కడికి రావాల్సిందే, వచ్చేలా చేస్తాను అని పిడికిలి బిగిస్తూ అంటాడు. గంటలో పల్లెటూరు కావడంతో ఆ వార్త దావానంలా ఆ ఊరంతా వ్యాపించేస్తుంది. భారతి గారు, శేఖర్ గారు ఆ విషయం వినగానే దరిద్రం వదిలింది అని ఆనందంగా దేవుడికి దండం పెడుతూ అనుకుంటారు. ఈ వార్త తెలిసిన భద్రావతి వాళ్ళ శ్రేయోభిలాషి అని చెప్పుకునే అతను ప్రస్తుతం సొంత ఊర్లోనే ఉండడంతో 2 గంటల్లో అక్కడికి చేరుకుంటాడు. నేను చెప్తూనే ఉన్నాను, చాలా అశ్రద్ధ చేసేశారు మీరు, చేతులారా మీరే ఇద్దరినీ చంపుకున్నారు, ఇక మిగిలింది మాత్రం ఒక్కడే. నేను చెప్పింది చేయకపోతే ఆ ఒక్కడు కూడా మీకు దక్కడు, మీ ఇష్టం. ఈ సమయంలో మీకు ఈ విషయం చెప్పడం కష్టంగానే ఉంటుంది, కానీ ఇన్ని రోజులైనా మీరు కనీసం ఎక్కడుందో తెలుసుకోలేకపోయారు. ఇక టైం లేదు, అప్పుడే 3 ఏళ్ళు దాటిపోయింది అని అంటాడు వాళ్ళని రెచ్చగొడుతూ.
వీళ్ళు వీళ్ళ పైత్యాలు, వీళ్ళు పోయిన నష్టమేముంది, ఊరికి పట్టిన పీడ వదిలిపోతుంది అని చిరాకుగా అనుకుంటుంది భద్రావతి కోడలు వాళ్ళ మాటలు విని. ఇన్ని చెప్తున్నావు కదా, ఆ పిల్ల బతికే ఉందని చెప్తున్నావు కదా, మరి ఎక్కడుందో ఎందుకు చెప్పలేకపోతున్నావు? చెప్తే దాన్ని జుట్టు పట్టుకొని నేనే ఈడ్చుకొని వస్తాను అని భద్రావతి కోపంగా అడుగుతుంది. ఎక్కడ ఉందో చెప్పడానికి నేనేమైనా మాంత్రికుడినా? కేవలం నేను చెప్పగలిగింది మాత్రమే చెప్పగలను. చెప్పాల్సింది నేను చెప్పాను. ఇంకా నేను చేయగలిగింది ఏమీ లేదు. మీకోసం ఆ పిల్ల ఎక్కడున్నా వెతకమని నా వాళ్ళకి కూడా అప్పచెప్పాను. ఆఖరికి సీక్రెట్గా కొంతమందిని కూడా నియమించాను. అంతకు మించి నేనేమీ చేయలేను అని అంటాడు అతను. నేనే చేస్తాను. అదెక్కడున్నా ఇక్కడికి రావాల్సిందే, వచ్చేలా చేసి తీరుతాను అని కసిగా అంటుంది భద్రావతి. ఇన్నాళ్ళు చేయలేనిది ఇప్పుడేం చేస్తావు అని అడుగుతాడు శ్రేయోభిలాషి. నేను చెప్తూనే ఉన్నాను, ఇప్పటికైనా మించిపోయింది లేదు. పేపర్లో వాళ్ళ అమ్మా నాన్న చచ్చినట్టుగా వేయిస్తే ఎక్కడున్నా పరిగెత్తుకు వచ్చేస్తుంది అని అంటారు ఆ ఊర్లో భద్రావతికి అనుకూలంగా ఉండే ఒకరు. దానికి అమ్మా నాన్న మీద కూడా లేదు, కనీసం ఫోన్ కూడా చేయలేదు అది. ఇప్పుడు వాళ్ళు చచ్చారని పేపర్లో వేయించినా అది రాదు. ఎందుకంటే వాళ్ళని కాదనుకుంది అది. పైగా పేపర్లో వేయించినంత మాత్రాన అది చూస్తుందన్న నమ్మకం కూడా లేదు అని అంటాడు నరేన్. పేపర్లో వేయించాల్సింది వాళ్ళు చచ్చిపోయినట్టు కాదు, నీ కొడుకులు నువ్వు చచ్చిపోయినట్టు వేయించుకో, అప్పుడు తల్లిదండ్రుల కోసం తప్పకుండా రావచ్చు అని చెబుతాడు శ్రేయోభిలాషి. అదంతా వింటున్న భద్రావతి కోడలు, అసలు వీడు చస్తే మా అత్తకి కొంచెమన్నా బుద్ధి వస్తుంది, వీడి స్వార్థం కోసం పసిపిల్లని హింసించాలని చూస్తున్నారు, వీడు ఇలాంటి పనికి మాలిన సలహాలు ఇస్తున్నా ఇంకా బుద్ధి రావట్లేదు వీళ్ళకి. ఇప్పుడు వాడి మాట విని వీళ్ళు అలా పేపర్లో వేయిస్తారా? అలా జరగకూడదు. ఎక్కడో ప్రశాంతంగా బతుకుతున్న ఆ పిల్లకి మళ్ళీ ఈ నరకం వద్దు అనుకుంటుంది. మేము చచ్చిపోయినట్టు పేపర్లో వేయించడం ఏంటి అని అడుగుతుంది భద్రావతి చిరాకుగా. మీరన్న మాటకే నేను చెప్పాను. వాళ్ళ అమ్మా నాన్న చచ్చినట్టు మీరు వేయించినా, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పడేసినా ఆ పిల్ల వచ్చే సూచనలేవీ కనిపించడం లేదు. ఆ పిల్ల భయం మీరు, అదే మీరు పోయారు అనుకుంటే తల్లిదండ్రుల కోసం వస్తుంది కదా, ఆలోచించుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అతను. చిచి, మనం చచ్చినట్టు వేయించుకోవడమేంటి అని అంటుంది భద్రావతి కొడుకుని చూస్తూ. బతికి ఉండాలంటే చచ్చినట్టు న్యూస్ వేయించుకోవడం తప్పేమీ లేదనుకుంటా అని అంటాడు నరేన్కి ప్రాణభయం పట్టుకోవడంతో. చూడండి, బతికుండగానే చనిపోయినట్టు వేయించుకోవడం చాలా తప్పు. తథాస్తు దేవతలు ఉంటారు. అలా చేయడం వల్ల మీకే నష్టం జరుగుతుంది. అయినా మీ తమ్ముళ్ళిద్దరూ ఎందుకు చనిపోయారో మీకు తెలుసు.
అన్నిటికీ ఆ అమ్మాయిని బాధ్యురాల్ని చేయడం చాలా తప్పు. మీ అమ్మగారి కంటే పాతకాలం మనిషి, చదువుకున్నారు, మీకైనా తెలియడం లేదా వాళ్ళెందుకు చనిపోయారు అనేది? అసలు అతను ఏదో స్వార్థంతోనే మిమ్మల్ని రెచ్చగొడుతున్నాడు. దానివల్ల మీరు ఊర్లో కూడా చెడ్డవాళ్ళుగా మారిపోతున్నారు. ఆలోచించండి. విధి రాతని ఎవ్వరూ తప్పించలేరు అని ధైర్యం చేసి వాళ్ళు చేసే ప్రయత్నాన్ని ఆపాలని భద్రావతి కోడలు నోరు తెరుస్తుంది. ఏంటే మాకే నీతులు చెప్తున్నావా? అంటే నేను మూర్ఖురాలినా? అసలు నువ్వు జాగ్రత్తగా పిల్లని కనిపెట్టుకొని ఉంటే ఈరోజు నా కొడుకు ఇలా శవమై ఉండేవాడు కాదు. ఈ పాటికి నేను అనుకున్నది జరిగిపోయేది. నా బిడ్డకి ఆయుష్ వచ్చేసేది. అంతా నీ వల్లే అని పక్కన శవాన్ని పెట్టుకొని కోడల్ని కొట్టడం మొదలు పెడుతుంది భద్రావతి. భార్యని తల్లి కొడుతున్నా కూడా కనీసం ఆపకుండా ప్రేక్షక పాత్ర వహిస్తాడు నరేన్. దాన్ని వెనకేసుకొస్తున్నావు, నీ మొగుడు కూడా ఇక ప్రమాదంలో పడినట్టే, అది నీకు అర్థం అవడం లేదా అని కొడుతుంది భద్రావతి కోడల్ని. ఇలాంటి సన్నాసికి భార్యగా ఉండే కంటే విధవగా మారిపోయినా పెద్ద బాధేమీ ఉండదులే అని విరక్తిగా అనుకుంటుంది నరేన్ని చూస్తూ. కొట్టి కొట్టి విసుగు వచ్చి వదిలేసి కొడుకు శవం ముందు కూర్చొని, నిన్ను కాపాడుకోలేకపోయాను కానీ ఇంకో నష్టం మాత్రం జరగనివ్వను జరగనివ్వను అని భీష్మ ప్రతిజ్ఞ చేస్తూ తెల్లారికి కావలసిన ఏర్పాట్లు చేయండి అని పని వాళ్ళకి పురమాయిస్తుంది. భూమి మీద కోపాన్ని భూమి తల్లిదండ్రుల మీద చూపిస్తుంది. ఆ రాత్రి మనుషుల్ని పంపించి వాళ్ళని కొట్టించి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ నాశనం చేయిస్తుంది. ఊరు దాటి వెళ్ళిపోదామన్నా వాళ్ళని వెళ్ళనివ్వడం లేదు. అప్పుడప్పుడు వాళ్ళకి అలాంటి కష్టం తప్పడం లేదు భద్రావతి వల్ల. ఈసారి మాత్రం స్వయంగా భద్రావతి అక్కడికి వెళ్ళి, నా ఇద్దరు కొడుకుల్ని పొట్టన పెట్టుకుంది నీ కూతురు. నీ కూతురు మాకు దొరకకపోతే నీ కొడుకు మా చేతిలో చస్తాడు అని బెదిరిస్తుంది భద్రావతి. చంపే, అప్పుడు కూడా నన్ను అడ్డు పెట్టుకొని మా అక్కని ఇబ్బంది పెట్టావు కదా, ఇప్పుడు కూడా నన్ను అడ్డం పెట్టుకొని మా అక్కని ఏమైనా చేయాలని చూస్తే ఊరుకోను అని అంటాడు భరత్. ఏం చేస్తావురా అని వాడిని కూడా కొడుతుంది భద్రావతి. చచ్చిపోతా అని అంటాడు. అంత చిన్న వయసులో కూడా అక్క కష్టపడకూడదు అని. అప్పుడు నాకు తెలియలేదు ఏం జరుగుతుందనేది. మా అక్క వెళ్ళిపోయాకే నాకు తెలిసింది. లేదంటే అప్పుడే మా అక్క కోసం నేను చచ్చిపోయేవాడిని అని అంటాడు ఏడుస్తూ. బాగా ధైర్యం వచ్చేసింది కదా మీకు, మీ ధైర్యాన్ని తీసేస్తాన్రా, మిమ్మల్ని ఇప్పుడే చంపను. మీ అక్క మళ్ళీ నా చేతుల్లో నరకం అనుభవిస్తుంటే అది చూసి మీరు ఏడవాలి కదా. ఇప్పుడు నా కొడుకు చనిపోయాడని నవ్వుతున్నారు కదా మీరు. మీ అక్కని హింసిస్తుంటే చూద్దువు గాని ఏదో అంటున్నావుగా, అప్పుడు చూస్తా నీ ధైర్యం ఎంతో అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భద్రావతి.
అసలు ఆ రోజే నలుగురం ఎండ్రిన్ తాగి చనిపోయినా ఈ బాధ ఉండేది కాదేమో అని అంటుంది భారతి కొడుకు దెబ్బల్ని చూసి బాధగా ఏడుస్తూ. ఉదయాన్నే లేచిన భూమి దేవుడికి దండం పెట్టుకుంటూ, ఎందుకో చాలా భయంగా అనిపిస్తుంది స్వామి, అమ్మ వాళ్ళు బాగానే ఉన్నారా? ఒక్కసారి వాళ్ళ గురించి తెలుసుకుందామన్నా మళ్ళీ తెలిసిపోతుందేమో వాళ్ళకి అని భయం వేస్తుంది. అందుకే నేనేమీ తెలుసుకోలేకపోతున్నాను. వాళ్ళకి ఏ ఆపద రానివ్వకు స్వామి, ఎందుకో తెలియడం లేదు, చాలా టెన్షన్గా అనిపిస్తుంది అని అనుకుంటూనే ఆలోచన నుంచి తప్పించుకోవడానికి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. భద్రావతి వాళ్ళు అంత తొందరగా పేపర్లో వేయించరని తెలుసు కాబట్టి కనీసం కొడుకు చనిపోయిన విషయమైనా వేయించాలి అని శ్రేయోభిలాషి వాడి ఫోటో వేయించి సంతాపం ప్రకటిస్తూ ప్రకటన వేయిస్తాడు. అది భూమి చూడాలన్న ఉద్దేశంతో. పనంతా అయిపోయాక రోజులాగే పేపర్ చూసే అలవాటు ఉన్న భూమి పేపర్ తిరగవేయడం మొదలు పెడుతుంది. పేపర్ తిరగవేస్తున్న భూమికి లోపల పేజీలో ఉన్న ఆ ప్రకటన కనిపించగానే ఒక్కసారిగా కళ్ళు పెద్దవి అయిపోతాయి. పెదాలపైన నవ్వు వచ్చేస్తుంది. వెంటనే పేపర్ పట్టుకొని రూమ్లోకి పరుగు పెడుతుంది. రూమ్ డోర్ లాక్ చేసుకొని ఆ పేపర్లోది మళ్ళీ చూసి చిన్నగా నవ్వుతున్న భూమి గట్టిగా నవ్వేస్తుంది. కళ్ళమ్మటి నీళ్లు వచ్చే వరకు నవ్వేస్తుంది ఆనందంగా. అంతటితో ఆగకుండా డ్యాన్స్ వేస్తుంది ఆనందంగా. చచ్చాడు వీడు కూడా చచ్చాడు అని 6 ఏళ్ల తర్వాత ఆనందంగా గంతులు వేస్తుంది భూమి. తన 10th class results వచ్చిన రోజు సంతోషంగా ఇలాగే ఎగిరింది. ఆ తర్వాత రోజే తండ్రిని భద్రావతి పిలిపిస్తుంది. ఆ రోజు నుంచి భూమి మొహంలో నవ్వు మాయమైపోతుంది. మళ్ళీ ఇన్ని రోజులకి ఆ నవ్వు కనిపిస్తుంది భూమి మొహంలో. ఇన్ని రోజులు నవ్వింది కానీ అది అందరి కోసం మాత్రమే, పెదాల వరకు మాత్రమే. కానీ ఈరోజు తన ఆనందానికి అంతే లేదు. గుండెల్లో నుంచి ఆనందం తన్నుకు వస్తుంది. డ్యాన్స్ వేస్తూనే ఉంటుంది భూమి. కథ కొనసాగుతుంది. మీ అందరికీ భూమి ఫ్లాష్ బ్యాక్ ఏమై ఉంటుంది తెలుసుకోవాలని అనిపిస్తుంది కదా? కానీ దానికి సమయం రావాలిగా. నెక్స్ట్ అప్డేట్స్లో దక్షత్ తెలుసుకోబోతున్నాడు. మరి ఎలా తెలుసుకుంటాడు? తెలుసుకున్నాక ఎలా రియాక్ట్ అవుతాడో మరి తెలియాలంటే ఏం చేయాలో తెలుసు కదా. ఛానల్ని ఫాలో అయిపోవాలి. ఫాలో అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అప్డేట్ రాగానే చదివేసుకోవచ్చు. అలాగే లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి యార్. అల్లుకున్న బంధం సిరీస్ కూడా మీకు నచ్చుతుంది, చదవండి. Thanks for watching and listening.